Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 38:9. భూమికి తీర్పు తీర్చుటకై, నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుటకై, న్యాయమును బట్టి జనములకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేసి ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. భూమికి తీర్పు తీర్చుటకై ఎప్పుడైనా మనం ఆలోచించినామా భూమికి తీర్పు ఉంటుందా అని? ఇంకా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుటకై అనంటే ఈ లోకంలో ఎంత నీతి ఉంది, ఎంత నీతి లేదు అనేది కూడా తీర్పు ఉంటుందని మనము జ్ఞాపకం చేసుకోవాలి. భూమికి కూడా తీర్పు ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి భూమికి తీర్పు ఉంది, నీతిని బట్టి లోకానికి తీర్పు ఉన్నప్పుడు మరి మనుషులమైన మనకి కూడా ఒక రోజున తీర్పు అనేది ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుంది అని అంటే న్యాయమును బట్టి జనములకు తీర్పు తీర్చుటకై. అంటే న్యాయము, మనలో ఎంత నీతి నిజాయితీ ఉన్నది, మనము ఎంత న్యాయంగా ఉంటున్నాము దేవుని విషయంలో కావచ్చు, ఇతరుల విషయంలో కావచ్చు, ఎంత న్యాయంగా ఉంటున్నాం అనేది మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక రోజున మనకి కూడా తీర్పు అనేది ఉంటుంది. యెహోవాయే వేంచేసి ఉన్నాడు అనంటే ఒక సమయమున యెహోవా మనకి తీర్పు ఖచ్చితంగా ఇస్తాడు. మనకి దేవుడు వాగ్దానాలు ఇచ్చినాడు కదండి. మనము మనల్ని ఎంత ప్రేమిస్తున్నామో మన సహోదరులైన వారిని కూడా అదే విధంగా ప్రేమించాలని, ఇంకా దేవుణ్ణి కూడా ప్రేమించాలని, న్యాయంగా ఉండాలి, నీతిగా ఉండాలి, దేవుని విషయంలో భయభక్తులు కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము దేవుని పట్ల భయభక్తులు కలిగి మన చుట్టుముట్టున్న వారితోని మనము కోపంగా, క్రూరంగా, కోపం పెట్టుకొని, పగ పెట్టుకొని ఉన్నట్లయితే అది నిజము కాదు. మన లోపల ఎంత న్యాయం ఉంది, మనం ఎంత నీతిగా ఉంటున్నాం ఈ లోకంలో ఉన్నప్పుడు మనము ఒకసారి ఆలోచించుకుందాం. ఒకవేళ న్యాయంగా నీతిగా లేకపోతే మనకంటూ ఒకరోజు తీర్పు ఉంటుందని జ్ఞాపకం చేసుకుందాము. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.